హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel Pallavi Home Trends. ఇక్కడ ఏంటంటే సండే మేము ఈవినింగ్ అయితే కేవీఎస్ పార్క్కి వెళ్ళాము. తిరుపతిలో ఉన్న వాళ్ళకి తెలుసు చాలామందికి, ఇది చాలా బాగుంటుంది. అక్కడ నుంచి అయితే మేము ఒక షాప్కి వెళ్ళామట. ఇంట్లో మన ఇల్లు ఎప్పుడు ప్లెజెంట్గా మంచి వాసన రావాలంటే అది కూడా కెమికల్ యూజ్ చేయకుండా, స్ప్రేస్ అలాంటివి యూజ్ చేయకుండా ఒక్కసారి పెడితే ఆ రోజంతా మంచి వాసన వస్తూనే ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. దీంట్లో చార్కోల్ కానీ వుడ్ కానీ ఏమీ మిక్స్ చేయలేదు. మామూలుగా మనకి బయట రకరకాల అగరబత్తి కానీ స్టిక్స్ కానీ దొరుకుతాయి. దాంట్లో మనకి బొగ్గు కలుపుతారు, చార్కోల్ కలుపుతారు, వుడ్ కూడా కలుపుతారు. కానీ ఆ రెండు ఏమీ మిక్స్ చేయకుండా తయారు చేసిన చాలా న్యాచురల్ ఇంగ్రీడియంట్స్తో జవ్వాది స్టిక్స్ మాట. మీలో చాలామందికి జవ్వాది గురించి తెలుసు కదా. 2 ఇయర్స్ నుంచి చాలామంది నా ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళందరూ ఇప్పటికే అడుగుతుంటారు జవ్వాది పొడి, జవ్వాది సెంటు మీలో అందరికీ తెలుసు. ఇవి నేను 2-3 ఇయర్స్ నుంచి చూస్తున్నాను, ఎక్కడైనా దొరుకుతాయా తీసుకుందాం అని చెప్పి. తిరుపతిలో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా స్టోరు ఎక్కడంటే విశాల్ మార్ట్ ఉంది కదా, అక్కడ మనకి కొంచెం జంక్షన్ ఉంటుంది. అక్కడ ప్రకృతి వనం అని ఒక స్టోర్ ఉంది. అన్ని కంప్లీట్ ఆర్గానిక్ హెర్బల్ ప్రోడక్ట్స్ ఉన్నాయి. నేను చాలా ప్రోడక్ట్స్ అన్నీ హెర్బల్వి చూపిస్తాను కదా, అవన్నీ ఇక్కడ దొరుకుతాయి. ఇది ఓన్లీ తిరుపతిలో ఉన్న వాళ్ళకే కాదు, ఈ వీడియో చాలా మందికి అందరికీ యూజ్ అవుతుంది. దీంట్లో చాలా రకాల ప్రోడక్ట్స్ అయితే ఇక్కడ నేను చూపిస్తాను. అవి మనకి ఎలా ఎలా యూజ్ అవుతాయో కూడా నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఇదైతే జవ్వాది స్టిక్స్ మాట. చూడండి, దీంట్లో మనకి చార్కోల్ కానీ వుడ్ కానీ ఏమీ కలపకుండా అయితే తయారు చేశారు. బాంబో లెస్ అని చూస్తున్నారు కదా ఇక్కడ, bamboo less coal free premium herbal incense sticks అనేసి ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుందండి. ఒకవేళ తిరుపతిలో ఉన్న వాళ్ళైతే ఆ స్టోర్కి వెళ్ళి తీసుకోండి. 90 రూపీస్ ఈ బాటిల్ వచ్చి. ఆన్లైన్లో మరి దొరుకుతుందో లేదో నాకు తెలీదు. ఇన్ కేసు లేపాక్షి స్టోర్లో కూడా ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను. నిజంగా చాలా బాగుంది. అసలు మనం ఎలాంటిది కూడా వెలిగించక్కర్లేదు. ఈ ఒక్క స్టిక్ వెలిగిస్తే చాలు, మన ఇల్లు చాలా పాజిటివ్ వైబ్స్తో నిండిపోద్ది. జవ్వాది పొడి గురించి మీకు అసలు చెప్పక్కర్లేదు. అలాగే క్లాత్లో కూడా చుట్టి చిన్న ముక్క విరక్కొట్టి దాంట్లో పెట్టిన పేపర్లో పెట్టి మనకి ఆ చీరలు కానీ క్లాత్లు కానీ చాలా మంచి స్మెల్ వస్తాయి. అక్కడే నేను ఈ పాప్ స్టిక్స్ కూడా తీసుకున్నాను అనమాట. ఇవేంటంటే చింతపండు, బెల్లం, పచ్చిమిర్చి, కొంచెం జీలకర్ర వేసి చేసింది. చాలా బాగున్నాయండి టేస్ట్ అయితే, బయట కొన్నట్లు లేవు. ఇదిగో ఇదే ఆ షాపు. మేము సండే అక్కడ నుంచి పార్క్ నుంచి షాప్కి అయితే వెళ్ళాము. ఈ ప్రోడక్ట్స్ మేమేమి తిరుపతిలో ఉండం కదా, మరి మేము ఎలా కొనుక్కోవాలంటే తిరుపతిలో కాకపోయినా ఇప్పుడు ప్రతి ఊర్లో, విలేజెస్లో కానీ సిటీస్లో కానీ ఇలాంటి ప్రోడక్ట్స్ ఉన్న షాప్స్ ఖచ్చితంగా ఒకటో రెండో ఉంటాయి. కానీ మనం వెతకాలి. ఇలాంటి ప్రోడక్ట్స్ వాడితే మనం చాలా హెల్తీగా ఉంటాము. లేదు అంటే మనమైనా తయారు చేసుకోవచ్చు. మనం తయారు చేసుకోవడానికి కావాల్సిన ప్రొడక్ట్స్ అన్నీ ఇంగ్రీడియంట్స్ ఇక్కడ దొరుకుతాయి అన్నమాట. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, కుంకుడుకాయ షాంపూ. అంతకు ముందు చూపించిందేమో పళ్ళ పొడి ఇలాంటివి యూజ్ చేయడం వల్ల పళ్ళు అలాంటివి పాడైపోకుండా ఉంటాయి. రోజ్ వాటర్ చూపించాను కదా! ఇక్కడ ఈ తులసి, జింజరు వీటితో చేసుకునే కాఫీ పౌడరు, టీ ఏంటి గ్రీన్ టీ ఇలాంటివి ఉన్నాయి. నా చేతిలో ఉన్నది చాలా బెస్ట్ ప్రోడక్ట్. ఇది మనకు ఆన్‌లైన్‌లో కూడా దొరుకుతుంది. చమోమైల్ అని చెప్పి దీనికి గ్రీన్ టీ లాంటిదే ఇది కూడా. ఏంటంటే చామంతి జాతికి చెందిన ఒక గడ్డి మొక్కమాట. దాంతో తయారు చేసిన టీ పౌడర్ గ్రీన్ టీ లాగే యూజ్ చేయాలి. కానీ నిద్ర పట్టలేని వాళ్ళకి ఆ టీ తాగితే చాలా బెస్ట్‌గా, అంటే చాలామంది నిద్రలేని సమస్యతో బాధపడతారు కదా! అలాంటి వాళ్ళకి నిద్ర చక్కగా పడుతుంది. మీలో ఎవరైనా ట్రై చేయాలంటే ట్రై చేయొచ్చు. అతి మధురం చూర్ణం చూపించాను కదా! అది కూడా రకరకాలుగా యూస్ చేసుకోవచ్చు. అంటే నేను కొంచెం వీడియో లెంత్ అయిపోద్దని ఫాస్ట్ ఫార్వర్డ్ చేశాను కొంచెం. తర్వాత ఇక్కడ క్యారెట్ పొడి, బీట్రూట్ పొడి ఉన్నాయి. తర్వాత నేను క్యారెట్ పొడి, బీట్రూట్ పొడి, ఉసిరికాయ పొడి ఈ 3 తీసుకొని ఏబీసీ జ్యూస్ లాగా తయారు చేయాలి అని అనుకున్నాను. ప్రొడక్ట్స్ అయితే తీసుకోలేదు. నెక్స్ట్ మంత్ వెళ్ళినప్పుడు, నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా తీసుకుంటాను. ఎలా ఉన్నాయి ప్రొడక్ట్స్ అని మాత్రమే చూసాను. కాకపోతే నేను అక్కడ ఏంటంటే జవాది స్టిక్స్ ఒకటి పిల్లలకి పాప్ స్లైసెస్ ఉన్నాయి కదా! టామరిండ్‌వి అవి మాత్రమే తీసుకున్నాను. గంధకచ్చరాల పొడి మీలో చాలామందికి తెలుసు కదా! ఇది ఆయిల్ మనకి హెయిర్‌కి చాలా బాగా యూజ్ అవుతది. తలనొప్పి రాకుండా ఉంటుంది. అలాగే ఇక్కడ గంధకచ్చూరాల పొడి, వట్టివేళ్ళ పొడి, ముల్తానీ మట్టి ఇంకా అన్ని రకాలవి హెర్బల్ ప్రొడక్ట్స్ మాత్రమే ఉన్నాయి. ఇంకా పోహా, నెక్స్ట్ ఆయిల్స్ అయితే నిజంగా మనం తీసుకునే ఆయిల్ ఎలా ఉంది, ఈ ఆయిల్స్ చూడండి ఎంత థిక్‌గా మంచి కలర్‌తో ఉన్నాయి. ఇప్పుడు ఫ్రీడమ్ ఆయిల్ చూస్తే అసలు ఎంత ట్రాన్స్‌పరెంట్‌గా ఉంటాయో, అది ఆయిలో తెలీదు, ఏంటో తెలీదు. కొంచెం కాస్ట్ ఎక్కువైనా ఇలాంటి ఆయిల్ వాడితే చాలా బాగుంటుంది. ఇది ఇక్కడ ఏమో స్క్రబ్ మాట, ఫేస్ స్క్రబ్. ఈ స్క్రబ్స్ ఇవన్నీ కూడా సూపర్‌గా ఉన్నాయి. సోప్ నట్‌కి సంబంధించిన సోప్ నట్ పౌడర్ ఉంది. సోప్ నట్స్ షాంపూస్ ఉన్నాయి. ఆయిల్స్ ఇలా ఉన్నాయి. బాత్ పౌడరు. కాస్ట్ కూడా కొన్ని ఎక్కువ ఉన్నాయి. కొంచెం రీజనబుల్ ప్రైస్‌లోనే ఉన్నాయి. ఇవన్నీ హెర్బల్ ప్రొడక్ట్స్ కాబట్టి కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉంటాయి. ఇక్కడ దీపపు నూనె, పసుపు, కుంకుమ కూడా చాలా ప్యూర్‌గా అనిపించింది ప్రోడక్ట్ చూడగానే. దీపపు నూనె కూడా ఇక్కడైతే అవైలబుల్‌గా ఉంది. అతి మధురం నేను మొన్న షార్ట్ వీడియోలో అప్‌లోడ్ చేశాను. అతి మధురం తీసుకున్నాను అని. ఎందుకు తీసుకున్నారు? ఏం యూజ్ చేస్తారని అడిగారు కదా! అతి మధురం చూర్ణం కూడా అంటే పౌడర్ కూడా ఉంది. అది ఫేస్‌కి యూజ్ చేసుకోవచ్చు. లేదంటే ఆహా పొట్టలోకి మామూలుగా ఏదైనా వాటర్‌లో కలుపుకొని తాగొచ్చు. ఇక్కడ కుంకుడుకాయ పొడి, నెక్స్ట్ సికాయ పొడి కూడా ఉంది. ఇక్కడ చూపించిన రైస్ వచ్చి బ్లాక్ రైస్. తాటి బెల్లం కూడా చాలా చోట్ల అంటే రోడ్ సైడ్ అప్పుడప్పుడు వేస్తుంటారు. మీరు తాటి బెల్లం కోసం కూడా అడిగారు కదా నన్ను. హైవేస్ పక్కన వేస్తుంటారు. అప్పుడప్పుడు మాత్రమే పెడతారు. అస్తమాను తాటి బెల్లం దొరకదు. ఒకవేళ తాటి బెల్లం కావాలంటే ఈ షాప్‌లో ఉంది. తర్వాత కాకరకాయ పచ్చడి, ఇంకా చాలా రకాల పికిల్స్ ఉన్నాయి. కానీ పికిల్స్ అయితే చాలా కాస్ట్ ఉన్నాయి. 300 రూపీస్ ఉంది పికిల్. ఇదిగోండి తాటి బెల్లము, తాటి బెల్లం పౌడర్ కూడా ఉందన్నమాట. తర్వాత వుడ్ కోమ్స్ ఉన్నాయి. నేనైతే ఒకటి తీసుకున్నాను. వుడ్ కోమ్‌తో మనం కోమ్ చేసుకోవడం వల్ల బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా పెరిగి హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది. హెయిర్ గ్రోత్ ప్రమోట్ అవుతుంది.
నెక్స్ట్ ఈ స్కాల్ఫ్ కూడా మసాజ్ చేసినట్టుగా అనిపిస్తుంది అనమాట. ఇది కూడా రోజ్ వాటర్ స్ప్రే లాంటిది. ఇది soap nut shampoo, next shikakai shampoo, main shampoos, shampoo powders అది కూడా కుంకుడుకాయతోను నెక్స్ట్ సికాయతో చేసినవి ఉన్నాయి. ఇక్కడ చూడండి కొన్ని ఎసెన్స్ కూడా ఉన్నాయన్నమాట. ఆయిల్స్ ఉంటాయి కదా, ఎసెన్షియల్ ఆయిల్స్, ఆలివ్ ఆయిల్ ఇలాంటివి చాలా ఉన్నాయి. ప్రకృతి వనం అనే షాప్లో ఉన్నాయన్నమాట ఇవన్నీ. మళ్ళీ ఒకసారి గుర్తు చేస్తున్నాను షాప్ నేము. ఆలివ్ ఆయిల్ చూడండి, అవి కూడా చిన్న చిన్న బాటిల్సే. నెక్స్ట్ ఇక్కడ నేను రోజ్మేరీ ఆయిల్ కూడా చూసాను. రోజ్మేరీ ఆయిల్ మనకి మామూలుగా అంటే ఆన్లైన్లో చాలా పెద్ద బాటిల్సే తక్కువ కాస్ట్కి వచ్చేస్తున్నాయి. కానీ ఇక్కడ చిన్న బాటిల్ కాకపోతే కాస్ట్ ఎక్కువనే ఉంది, 300 రూపీస్ అలా ఉంది రోజ్మేరీ ఆయిల్. అది తెచ్చుకుని నార్మల్ ఆయిల్లో మిక్స్ చేసుకుని హెయిర్కి అప్లై చేస్తే చాలా బాగుంటుంది. అలాగే బ్రష్లు, టంగ్ క్లీనర్ కూడా వుడ్తో చేసినవి, బ్యాంబూతో చేసినవి ఉన్నాయన్నమాట. మామూలుగా మనం ప్లాస్టిక్ అవాయిడ్ చేయాలంటాం కానీ పొద్దు పొద్దున్నే ఫస్ట్ ఫస్ట్ బ్రష్ చేసేది ప్లాస్టిక్ బ్రష్తోనే కదా. ఆ బ్రష్లు కాకుండా ఇలాంటి వుడెన్ బ్రష్లు కూడా మనకు కావాలంటే వాడుకోవచ్చు. షాంపూస్ అయితే ఎక్కువ ఉన్నాయి. ఇదిగో చూడండి, లావెండర్ ఆయిల్, రోజ్మెరీ ఆయిల్. ఈ బాటిల్ ఎంతెంత ఉన్నాయో చూడండి. అంటే సీల్ వేసి ఉంది కానీ నేను ఇది నెక్స్ట్ మంత్ తీసుకుందాం అనేసి అంటే ప్లాన్ లేకుండా వెళ్ళాము. అన్నీ తీసుకుంటే ఇంకా అనవసరంగా ఈ మంత్ ఎక్సెస్ ఖర్చు అవుతుంది, ఇంకా నెక్స్ట్ మంత్ ప్లాన్ చేసుకుని వెళ్దామని అనుకున్నాను అనమాట. 350 రూపీస్. ఈ ఆయిల్ మనం కొన్ని డ్రాప్స్ మనం నార్మల్ కోకోనట్ ఆయిల్లో వేసుకుని హెయిర్కి అప్లై చేస్తే హెయిర్ గ్రోత్ మాత్రం చాలా బాగుంటుంది. మీలో ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయొచ్చు. అలోవెరా జెల్ కానీ ఫేస్కి, ఇంకా చాలా రకాల సోప్స్, స్నాక్స్ కూడా ఉన్నాయి. స్నాక్స్ ఏంటంటే పూల్ మకానాతో చేసినవి, అవిసె గింజలు చేసి చేసినవి అవన్నీ. నేనైతే ఇవి మాత్రమే తీసుకున్నాను. ఇప్పుడు ప్రతి ఊళ్ళలో ఇలాంటి షాప్స్ ఉంటున్నాయి కాబట్టి ఇలాంటి ప్రోడక్ట్స్ దొరికితే మాత్రం ఖచ్చితంగా తీసుకోండి.